బీటీవీ, ఇది మీ టీవీ.
అలాగే కార్మికుల సంక్షేమం కోసం, చేనేత కళాకారుల సంక్షేమం కోసం జాతీయ బోర్డు ఏర్పాటు చేయమని రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అలాగే మీడియా మిత్రులు మిత్రులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీన్ని చేనేత సమస్యని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఒక చేనేత వర్గాల వారికే కాదు, అలాగే స్వర్ణకారుల కుటుంబాలకు కూడా నేను అండగా ఉంటాను. ఎందుకంటే డిమానిటైజేషన్ వల్ల మీ దెబ్బతిన్నాయి, మీ వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఎప్పుడు గొప్ప గొప్ప పెద్ద పెద్దవాళ్ళు పడి బాగా ఉన్నానే ఉన్నారు, కానీ చిన్న చిన్న వాళ్ళు దెబ్బతింటున్నారు. అలాంటి వాళ్ళకి మీ మీ ఏమనుంటే మీ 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 సమస్యల్ని ఎలా ఆదుకోవాలి, ఎలా ఆలోచించాలని దయచేసి జనసేన దృష్టిలో ఉందని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న యువతకి, యువశక్తికి, అభిమానులకి, ప్రతి ఒక్కరికి అరెస్ట్ అయిన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం, ఫైట్ కోసం పోరాటం చేస్తూ అరెస్ట్ అయిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకున్నాను. అలాగే ఇది చేనేత ఐక్య గర్జన. పద్దెనిమిది కులాలు కలిస్తే కానీ చేనేత చేనేత ముందుకెళ్ళదు. అలాంటి పెద్ద మనసుతోటి అందరూ ముందుకొచ్చి చేనేత ఐక్య గర్జనగా దీన్ని తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి, మూర్తి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. ఒకటే మాట, ఆఖరి మాట, దేశాన్ని స్తుతించకుండా నేను ఎప్పుడు దిగను. ఏ దేశమేగినా హిందూ కాలుడినా పొగడరాని తల్లి భూమి భారతని. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.